అందరికీ నమస్కారం. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూడండి.
భవిష్యత్తు గురించి ఆందోళన తగ్గుతుంది.
కార్యాలయంలోని ఉన్నతాధికారులు మీతో సంతోషంగా ఉంటారు. మీరు చేపడుతున్న కుటుంబ కార్యక్రమాలు అందరికీ సంతోషాన్ని తీసుకువస్తాయి. ఇవి మీ ఇంటి వాతావరణాన్ని ఉల్లాసభరితంగా మారుస్తాయి.
మీ కష్టానికి మరొకరు క్రెడిట్ తీసుకోవచ్చు. అందుకే మీరు అప్రమత్తంగా ఉండడం చాలా ముఖ్యం.
మీ తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ వహించండి. మీ లావాదేవీలు భవిష్యత్ అభివృద్ధికి దోహదపడేలా ప్లాన్ చేయడం ముఖ్యం. తద్వారా మీరు ఆర్థికంగా బలపడతారు. ఆఫీస్లో అర్ధనిద్ర లేదా విరామ సమయాలు మంచి సృజనాత్మకతను ప్రేరేపిస్తాయి.
మీరు ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేలా ధైర్యంగా ఉండాలి. మీరు ఏదైనా పనిని చేసే బాధ్యతను తీసుకున్నట్లయితే దాన్ని పూర్తి చేయడంలో కొంత జాప్యం జరగవచ్చు. దాని కారణంగా ప్రజలు మీపై కోపం తెచ్చుకోవచ్చు. కొత్త ఉద్యోగం కోసం అన్వేషణ పూర్తి కావచ్చు.
పిల్లల తప్పుడు మాటలు మీకు ఇబ్బంది కలిగిస్తాయి. తిట్టడానికి బదులు శాంతియుతంగా విచారించడానికి ప్రయత్నించండి. స్త్రీ సహకారం వల్ల మీరు మీ లక్ష్యాలను చేరుకోవడంలో తేలికగా ముందుకెళ్తారు. ఆమె నుండి వచ్చిన సానుకూల శక్తి మీ శ్రేయస్సును మెరుగుపరుస్తుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఈరోజు ఆర్థిక పరిస్థితి చాలా వరకు మెరుగ్గా ఉంటుంది.
ఉద్యోగస్తులకు ఈరోజు మంచి రోజు అవుతుంది. అయితే కొన్ని విషయాల్లో సహోద్యోగులతో గొడవలు పెరిగే అవకాశాలున్నాయి.
వివాహితుల గృహ జీవితం సాధారణంగా సాఫీగా ఉంటుంది.
ఉద్యోగస్తులు ఆకస్మిక విహారయాత్రలకు వెళ్ళవలసి రావచ్చు. మీరు మీ ఇంటి నిర్వహణపై కూడా పూర్తి శ్రద్ధ చూపుతారు. మీ వాహనం క్రష్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నందున జాగ్రత్తగా వాహనాన్ని నడపండి. ఈరోజు అదృష్టం మీ వైపు వచ్చే రోజుగా ఉంటుంది. సహోద్యోగుల నమ్మకాన్ని గెలుచుకోవాలి. గౌరవం పొందుతారు.
స్నేహితులు మరియు బంధువులతో కలిసి ఇంట్లో ఏదైనా ఈవెంట్ను నిర్వహించే అవకాశం ఉంది. వారితో ఆనందంగా గడుపుతారు. మిత్రులు బంధువులను కలుస్తారు. ఖర్చులు అధికంగానే ఉంటాయి. మీ ఖర్చులు పెరుగుతాయి. మీ అత్తమామల నుండి లేదా తల్లిగారి నుండి మీకు ధనం అందే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. మీ జీవిత భాగస్వామి మీ నుండి సమయాన్ని కోరవచ్చు. కాబట్టి మీ దినచర్యను నిర్వహించండి. క్రీడల్లో పాల్గొనడం మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచి మీరు కొత్త సవాళ్లను స్వీకరించేందుకు ప్రేరణగా పనిచేస్తుంది.
మీరు ఎక్కడైనా ప్రయాణించాలని ప్లాన్ చేయవచ్చు. కానీ మీరు ఆహారంపై కొంత శ్రద్ధ వహించాలి.
జీవనోపాధికి సంబంధించిన కార్యాచరణ ప్రణాళికలను రూపొందించేటప్పుడు మీ జీవనశైలి మెరుగుపడుతుంది. మీ వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలో కీలకమైన మార్పులను మీరు స్వీకరించవచ్చు. ఇవి మీ అభివృద్ధికి దోహదపడతాయి.
ఈరోజు మీ ఆధ్యాత్మిక జ్ఞానంలో వృద్ధి చెందే రోజుగా ఉంది.
ఇంట్లోని పెద్దల ఆరోగ్యం విషయంలో అజాగ్రత్తగా ఉండకండి.
ఆహారపు అలవాట్లలో అజాగ్రత్త వల్ల గ్యాస్ మరియు మలబద్ధకం ఏర్పడుతుంది. మీ కుటుంబ సభ్యులతో విభేదాలు ఏర్పడతాయి. వ్యాపారులు ఆర్థికంగా నష్టపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 5. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి తెలుపు రంగు.
ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.